అయితే వివాహం చేసుకోమని విష్ణువే చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు ఒక మాట చెప్తున్నాడు, ఇది ఉపదేశంగా గ్రహించవలసినది. గృహేష్వావిశతాంచాపి పుంసాం కుశల కర్మణాం మద్వార్తాయాతయామానాం నబంధాయ గృహామతాః. ఈ శ్లోకం గుర్తుండకపోతే గట్టిగా రాసుకుని ఇంటి గోడ మీద పెట్టుకోండి బాగా. అలాంటి శ్లోకం అండి. ప్రతి వాడికి గొప్ప ఉపదేశం ఇస్తున్నాడు విష్ణువు. చెప్తున్నది ప్రచేతసులకు చెప్తున్నాడు ఇక్కడ. ఏమని? గృహేషు ఆవిశతాంచాపి అంటే గృహంలో ప్రవేశించినప్పటికీ, అంటే గృహస్థాశ్రమాన్ని స్వీకరించినప్పటికీ అది బంధం అనుకోవద్దు. ఎలా ఉండాలి అక్కడ అంటే కుశల కర్మణాం. కుశలము అంటే ధర్మమేదో అధర్మమేదో తెలుసుకుని ధర్మబద్ధమైన కర్మలు చేస్తూ గృహస్థాశ్రమంలో ఉండవలసింది ఏమిటి? ధర్మమేదో అధర్మమేదో తెలుసుకుని అధర్మముల జోలికి వెళ్లకుండా ధర్మం వైపు ఉండాలి. అందుకు తెలుసుకోవాలి రెండును. అధర్మం గురించి ఎందుకు తెలుసుకోవాలి? చెయ్యకూడదని తెలుసుకోవాలి. ధర్మం గురించి ఎందుకు తెలుసుకోవాలి? చెయ్యాలని తెలుసుకోవాలి. అది కుశల కర్మణాం అన్నారు ఇక్కడ. అటువంటి నేర్పరితనంతో కూడిన వాడై క్షేమాన్ని కలిగించే ధర్మకర్మలు చేస్తూ అప్పుడేం చేయాలి? మద్వార్తాయాతయామానాం, వాడి జాములన్నీ వాడి యామములన్నీ నా వార్తలతోనే గడుస్తూ ఉండాలి. చూశారు ఇక్కడ గృహస్థాశ్రమం విడిచిపెట్టకూడదు. ధర్మబద్ధమైన కర్మలు చేస్తూ నాకు సంబంధించిన కబుర్లతో కాలం గడుపుతూ ఉంటే నా బంధాయ గృహ, వాడికి గృహస్థాశ్రమం బంధము కాదు. దీన్ని బట్టి మొత్తం అన్నీ సన్యసించడానికే భాగవతం అయితే సన్యాసులకు చెప్పుకోండి, మాకెందుకు చెప్తారు భాగవతం అనొచ్చు. హరే నాయనా, గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ ధర్మాన్ని మాత్రమే ఆచరించు, ఆశతో కాకుండా బాధ్యతగా ఆచరించు. కాలమంతా నాకు సంబంధించిన వార్తలతో గడుపు. వార్తలు అంటే భగవద్ విషయములతో, ఆయనకు సంబంధించిన లీలలు వినడం, తత్వం వినడం, ఆయన్ని ఆరాధించడం, ఆయన్ని స్మరించడం, ఆయన్ని కీర్తించడం, ఆయన గురించి తెలుసుకోవడం, ఇలాంటి పనులు చేస్తూ ఉంటే మద్వార్తాయాతయామానాం, గొప్ప శబ్దం వేశారు ఇక్కడ. నా వార్తలతోనే కాలం గడుపుతూ ఎవడుంటాడో వాడిని గృహస్థాశ్రమం బంధించదు గనక మీరు గృహస్థాశ్రమాన్ని స్వీకరించండి అని చక్కగా బోధించాడు మహానుభావుడైన నారాయణుడు. దాన్ని అనుసరించి ఈ ప్రచేతసులు అనబడేటటువంటి వారు ఆమెని వివాహం చేసుకున్నారు. దాని ప్రకారంగా వారికి సత్సంతానములు కలిగాయి అని వివరిస్తున్నారు. అలా కలిగిన వాళ్ళలోనే దక్ష ప్రజాపతి కలిగాడు. మరి దక్ష ప్రజాపతి కథ కూడా అయిపోయినట్టుందండి అంటే అక్కడ ఒక మాట చెప్తాడండి. పరమేశ్వరుని నిందించిన దోషం చేత అంతకుముందు బ్రహ్మకు పుత్రుడిగా వచ్చినప్పుడు గర్భం నుంచి రాలేదు, బ్రహ్మ మనస్సు నుంచి కలిగాడు ఆయన దక్ష ప్రజాపతి. ప్రజాపతులందరూ అందరూ కలి అలాగే కలిగారు, అందరూ బుద్ధిగా ఉన్నారు. ఈయన ఒక్కడే కూడని పనిచేశాడు. ఏమిటి? శివనింద.
ఆ శివనింద అనే దోషం చేత ఇప్పుడు ఆ మారిషా గర్భంలోకి ప్రవేశించి పుట్టాడు. అంటే జఠరంలోకి ప్రవేశించి కడుపులోంచి రావాల్సిన ఒకానొక దోషం, నరక దోషం లాంటిది వచ్చింది. అరే శివుడు క్షమించాడు, యజ్ఞం చేయించాడు, అయినా తప్పలేదు అంటే శివనింద అంత భయంకరమైంది. ఇక్కడ శివుడు క్షమించినా దోషం మళ్ళీ బాధించింది. అందుకే జఠర వేదనైన నరకాన్ని అనుభవించి పుట్టాల్సిన కర్మ పట్టింది ప్రజాపతికి, దక్ష ప్రజాపతి. అలా పుట్టాడు ఆయన. ఇంతవరకు మనం జాగ్రత్తగా చూస్తే కథంతా ఎవరిది నడిచిందంటే ఉత్తానపాదుడు, తర్వాత వచ్చిన ధ్రువుడు, తర్వాత సంతానం క్రమక్రమంగా నిన్న చెప్పుకున్నాం అంగరాజు, వేనరాజు, పృథు చక్రవర్తి, అలా వచ్చాం కదా కథ ఇంతవరకు. ఆ తర్వాత వచ్చినవాడు ప్రాచీన బర్హి, హవిర్దానుడు, ప్రాచీన బర్హి, ఇవన్నీ చెప్పుకున్నాం. అంటే ఈ వంశమంతా ఎవరిది? ఉత్తానపాదుడు వంశం. అంటే స్వయంభూమను యొక్క ఒక కొడుకు, రెండో కొడుకు ఉన్నాడు కదా, ఆయన పేరు ప్రియవ్రతుడు. ఆ ప్రియవ్రతుడికి అగ్నిధ్రుడు అని పుత్రుడున్నాడు. ఒక్కొక్కరు మహానుభావులు, ధర్మంలో జ్ఞానంలో గొప్పవారు వాళ్ళందరూ. వాడి పేర్లు తరచకుండా ధన్యమవుతాం. అతని పుత్రుడు నాభి. ఈ నాభి యొక్క పుత్రుడు వృషభుడు. ఈ వృషభదేవుడికి వచ్చేటప్పటికల్లా వృషభుడు స్వామి యొక్క అవతారాల్లో ఒక్కడు అని చెప్పబడుతున్నాడు. ఎంతో ధర్మబద్ధంగా రాజ్యపాలన చేయడమే కాకుండా బ్రహ్మజ్ఞాని అయి అవధూత మార్గంలోకి వెళ్ళిపోయి ముక్తి పొందినవాడు. ఇతడినే జైనులు ప్రథమ తీర్థంకరుడు అని భావన చేస్తారు. అది వృషభదేవుడే ఆయన. ఆ వృషభదేవుడు కూడా సత్సంతానాన్ని కని ఆ సంతానానికి ధర్మ బాధ్యతలు అప్పజెప్పి వెళ్ళినటువంటి వాడు. అలాంటి వృషభుడు నారాయణ స్వరూపం కనుక ఆయన నమస్కారం చేస్తున్నారు ఇక్కడ శుకయోగీంద్రుడు. నిత్యానుభూత నిజలాభ నివృత్త తృష్ణ శ్రేయస్య తద్రచనయా చిరసుప్త బుద్ధే లోకస్య యక్కరుణయా భయమాత్మలోకమాక్షాన్నమో భగవతే వృషభాయ తస్మై నమో భగవతే వృషభాయ తస్మై. నిత్యానుభూత నిజలాభ నివృత్త తృష్ణ, నిత్యము నిజలాభం అనుభూతిలో ఉంటుంది ఆయనకి. అంటే ఆత్మప్రాప్తి ఎల్లవేళలో ఉన్నవాడు, అంటే ఆత్మస్వరూపుడుగా బ్రహ్మరూపుడుగా ఎల్లవేళలో ఉన్నటువంటి వాడు కనుక నివృత్త తృష్ణ, లోకమునందు తృష్ణే లేదు ఆయనకి. అటువంటి మహానుభావుడు కరుణతో జ్ఞానాన్ని లోకానికి ఉపదేశించినటువంటి వృషభదేవునికి నమస్కారము. ఆయన పుత్రుడు